మెదక్ జిల్లాలో ఉన్న మైనార్టీ గురుకుల పాఠశాలలో మరియు కళాశాలలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఐదవ తరగతిలో కొత్తగా మరియు ఆరు, ఏడు, ఎనిమిదవ తరగతుల నందు ఖాళీగా ఉన్న సీట్ల కోసం మరియు జూనియర్ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ప్రవేశాలకు మైనార్టీలు డెబ్బై ఐదు శాతం, నాన్ మైనార్టీలకు ఇరవై శాతం సీట్లు కేటాయించబడిందని అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ మెదక్ జిల్లా అధికారి ఎం జమ్లా నాయక్ నేడొక ప్రకటనలో తెలిపారు. మైనార్టీ బాల్ గురుకుల బాలికలు మెదక్ మరియు బాలురు నర్సాపూర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో, జూనియర్ కళాశాలలో చేరాలనుకున్న విద్యార్థులు కుటుంబ వార్షిక ఆదాయం ఒకటిన్నర లక్షలు గ్రామీణ, రెండు లక్షలు పట్టణ ప్రాంతాల్లోపు ఉన్నవారు విద్యార్థిని విద్యార్థులు W W dot T M R E I S dot Telangana dot government dot in website నందు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులను ఈ నెల పద్దెనిమిది నుంచి వచ్చే నెల ఆరో తేదీ వరకు చేసుకోవాలని జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి ఎం జమ్లా నాయక్ నేడొక ప్రకటనలో తెలిపారు. ఇతర వివరాల కోసం ప్రిన్సిపాల్ లేదా హెల్ప్ లైన్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు నాలుగు మూడు ఏడు తొమ్మిది సున్నా తొమ్మిదికి సంప్రదించాలని ఆయన కోరారు.
మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి మరి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ఆదాయం గ్రామీణ ప్రాంతాల వారికి లక్ష యాభై వేల లోపు, అట్లాగే పట్టణ ప్రాంతాల వారికి రెండు లక్షల లోపు ఆదాయం ఉన్నవాళ్ళు ఈ అవకాశాన్ని మరి పద్దెనిమిది ఒకటి నుండి అడ్మిషన్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. దానికి ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఇది పద్దెనిమిది నుంచి ఆరు రెండు లోపల చేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి నేను మైనార్టీ కమ్యూనిటీ వాళ్ళకందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎవరైతే పిల్లలు మరి ప్రైవేట్గా చదువుకుంటున్నారో మరి అట్లాంటి పిల్లలందరినీ కూడా మా ఈ కళాశాలలో పాఠశాల మా పాఠశాలలో చేర్పించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకని అంటే మైనార్టీ పాఠశాలలు, మైనార్టీ కళాశాలలో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీలను కల్పించడం జరుగుతుంది. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేదు. ఆ పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళని అందరినీ కూడా మీ పిల్లలను మేము బాధ్యత తీసుకొని, వారు మీ పిల్లలు కాదు మా పిల్లల కంటే ఎక్కువ చూసుకొని మరి ఒక మంచి విద్యార్థిని తయారు చేసి సమాజానికి ఉపయోగపడేలా మేము తయారు చేసి పంపిస్తామని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కాబట్టి దయచేసి మైనార్టీకి సంబంధించిన అన్ని మా కళాశాలలో మీరు చేర్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.